ఇంకా నిన్నైతే మాకైతే మ్యాంగో వీడియో అయితే తీసాను కదా, ఇంకా అక్క అప్పుడేనమాట ఇంకా తీయటం అయితే మొదలు పెట్టింది. ఇంక నేను వెళ్ళాను. ఇంక నేను వెళ్ళేసరికి అక్కకి కెమెరా ఆన్ చేసినట్టు కూడా చూడలేదు, ఎందుకంటే నా దానికి ఫ్లాష్ ఆన్ చేయలేదు. తీసినట్టయితే మాట్లాడేది. ఇంకా మేము ఎప్పుడో చిన్నప్పటి నుంచి ఇద్దరం ఫ్రెండ్సే కదండి. ఇంక మా అక్కయ్యకి అదేం ఉండదు. ఇంకా మరి తెలుసు అంటారు, తెలియక అంటారేమో, ఇంకా చాలా ఫీల్ అవుతారు. ఏం పెట్టారు అక్క?
కర్రీరాజుకి చాలా బలుపు ఎక్కువ అని పెట్టారు.
అది తప్పండి బొలుపు అనేది. మీరు చూసారా మా అక్క వీడియోలో ఏదన్నా తప్పు చేస్తానా? మా వీడియోలో ఏదైనా అక్క నేను ఏదన్నా ఫుల్ బిజీగా ఉండి అది కుదిరిద్దా కుదరదా నా టెన్షన్ మీద పని చేస్తా వచ్చి అక్క నన్ను హాయ్ చెప్పమంటే నేను చెబుతానా? నేను చెప్పలేను, ఎందుకంటే అది కుదిరిద్దా లేదా అని ఆలోచిస్తూ ఉంటాం. మా అక్కయ్య కూడా అంతే, నిన్న మ్యాంగో కేక్ చేస్తా అది వచ్చిద్దా రాదా అని, అది కాక మిక్సీ కూడా లేదు మాకు, చెడిపోయింది కదా, అందుకని చెప్పి తురుము పడతా చేస్తా ఉంది. నేనేమో ఇంకా అమ్మాయిని ఇచ్చేసి ఇంకా సెంటర్కి వెళ్ళాము. ఎవరినైనా కానీ నేను ఎవరి ఛానల్లో కానీ వచ్చినా అక్క మా ఛానల్లో కానీ వచ్చినా కానీ హాయ్ చెప్పలేదని ఎప్పుడైతే ఒక మనిషిని మనం ఎవరినైనా కానీ అనకూడదండి. వాళ్ళు టెన్షన్లో నన్ను ఉంటారు, లేదా చెప్పడం మర్చిపోయినా ఉంటారు. నేనే చెప్పడం మర్చిపోతాను ఒక్కసారి హాయ్ అయితే. అందుకే అంతకు మించి ఏమనుకోవద్దు, ఎందుకంటే మీరు అనే చిన్న మాట అయినా కానీ ఎంతోమంది చదువుతారు, చదివి ఓ వాళ్ళకి ఇంత ఎక్కువ ఏమో వాళ్ళు ఇట్ట పెట్టారని చెప్పి లైకులు కొడతారు. ఒక్క కామెంట్కి 30-40 లైకులు వస్తాయి. ఇంకా ఇంకా చూసే వాళ్ళందరూ ఏదో ఒకటి అనుకుంటూ ఉంటారు. అందుకని చెప్పేసి అయితే మీరు పెట్టే చిన్న కామెంట్ అయినా కానీ మా మనసుకి గుచ్చుకున్నట్టుగా అనిపించింది. ఈసారి అయితే మాత్రం ఇంకా అలాంటి కామెంట్స్ ఏ పెట్టమాకండి. ఇంకా పెడితే మేము బాధపడతా ఉంటాం చిన్న కామెంట్ కానీ. మేము ఎంతో సంతోషంగా ఉన్నాం ఇక్కడికి వచ్చిన కానీ అప్పుడు చాలా నెగిటివ్గా చేశారు. ఇప్పుడైతే ఆ నెగిటివ్ అంతా వదిలేసి అయితే చాలా హ్యాపీగా ఉన్నాం మేమైతే. ఇంక ఈసారి అయితే ఇంకా అలా అయితే పెట్టగాకండి. ఏదో మాలో చిన్న తప్పు ఉంటే ఇది ఇలా చేయాలి అది అలా చేయాలని చెప్పండి, సరిదిద్దుకుంటాం. కానీ నెగిటివ్గా పెట్టకూడదు ఎవరికైనా.
అంతేగా.
మాకు ఎన్నో పెట్టారు కానీ మేమైతే తట్టుకొని ఇంకా నిలబడుతున్నాం. ఇంక ఇప్పుడు అంతా బాగుండి అంతా ఇదిగా ఉన్నా కానీ పెడతా ఉన్నారు. ఇంకా అక్కయ్య తప్పు ఏం లేదండి, నిజం చెప్పాలంటే నేను వీడియో తీసాను అంతే. చూసుకున్నట్టయితే చెప్పక్కంటే చెప్పేది. ఇంకా అది వచ్చిద్దా రాదంటే బాగా వీడియో తీయి, నేను పనికి వెళ్తున్నాను, బాగా రావాలి కేకు, ఇది ఫ్రిడ్జ్లో పెట్టి అన్నీ చెప్పాడు. అది ఒకవేళ కుదరకపోతే ఇంకా మనీ వేస్ట్, ఆ మామిడికాయలు వేస్ట్, తెచ్చిన జెల్లీ వేస్ట్ కదా. ఇంకా దడి మీద ఉండి అయితే ఇంకా చెప్పలేకపోయింది. విధంగా మేము మా తోడు కోడల్ని వాడుకుంటాం అని అంటున్నారు కదా అక్క, నువ్వు వాడు చెప్పు, నువ్వు దీన్ని నన్ను అడిగావా వీడియో రావడం ఇష్టం ఉందని?
అసలుకి ఇష్టం ఉన్నదే ఉంది. మనం ఇంట్లో డైలీ రొటీన్ చేసుకుంటున్నాము, మన లెక్కనే ఆ అమ్మాయి కూడా అవపడుతుంది.
వస్తుంది.
ఇంక దాంట్లో ఏముంది?
మేము ఇంతే నిన్న వీడియో తీస్తే, ఇప్పుడు కూడా తీసాను, కావాలంటే నా కాడికి వస్తే తీసింది, నవ్వింది, మాట్లాడుతుంది. అంతగా చెప్పి దక్క నేను చెప్పదు. అప్పుడైతే వచ్చిన కొత్తలో మేము అదే ఎగ్ బిర్యానీ చేసేటప్పుడు నాకు కొంచెం జలుబు చేసింది, నేను మాట్లాడలేను, వీడియో లాగా పడతాను అని అంది.
ఆ.
ఆ అమ్మాయికి ఇబ్బంది కలిగేటట్టుగా మేము ఎందుకు చేస్తాం. కావాలంటే మా తోడుకోళ్ళు కూడా వచ్చిందండి. ఇంకా మా తోడుకోళ్ళకి ఇష్టం లేకుండా మా తోడుకోళ్ళని బాధ పెట్టే రకంగా అయితే మేము ఎప్పుడైతే వీడియో అయితే తీయం. దీవెనా నిన్ను అడిగే కదా మేము వీడియో తీస్తుంది.
నేను ఆగపడతాను, మాట్లాడను, సిగ్గు భయం అన్నది. అందుకని చెప్పేసి ఆగపడుతుంటే తీస్తున్నాం కానీ బలవంతంగా అయితే మేము ఎప్పుడు తీయమండి. ఇంకా మా ఎవరైనా మాలాంటి వాళ్ళే, మేము ఆడవాళ్ళమే. నాకైతే బో సిగ్గు అనమాట వచ్చిన కొత్తలో. నాకు అక్కయ్య చెప్పి వాళ్ళ యూట్యూబ్ ఛానల్ పెట్టి చాలా తెచ్చారు. నాకు కెమెరా ముందుకు రావటం ఇష్టం, నాకు ఫోటోలు తీయటం కూడా ఇష్టం ఉండదు. ఇప్పుడు అంతా అలవాటు అయిపోయింది. ఇంకా నేను అసలు వచ్చిన కొత్తలో కూడా అగపడినప్పుడు నాకు ఇష్టం లేకపోతే బావ అయితే చూపిడు. కానీ ఈ మధ్య మేము కూడా యూట్యూబ్ ఛానల్ మొదలుపెట్టి కనపడుతున్నాము. సరేనండి, ఇంకా చిన్నత్త అయితే రమ్మని పిలిచింది. చిన్నత్త కాడికి అయితే వెళ్ళాలా, ఇంకా తలనొప్పి అని చెప్పింది. ఇచ్చేచ్చావా? ఎవరికి ఇచ్చా? తాతకి ఇచ్చొచ్చావా? వద్దులే, నుంచోాలి, ఆమెను ఎత్తుకొని తిప్పాలా. వచ్చానండి. ఇంకా పొయ్యి కూడా మంటేసాను. ఇంకా అమ్మాయిలకి అయితే ఇంకా నీళ్ళు పోద్దామని అబ్బాయికి కూడా. ఒకసారి కాసేపు ఏమో ఎండగా ఉండిద్ది, కాసేపు ఏమో చల్లగా ఉందండి వాతావరణం. ఇంకే విధంగా ఉండిద్దో చూడాలి. ఇది ఇంక చల్లబట్టం వానబట్టం అప్పటికప్పుడు మబ్బులు కంపుతాయి, అప్పటికప్పుడు ఇదిగా ఉంటుంది. ఇంకా బట్టలు అయితే ఉతికి కూడా ఆరేసాను. ఇంక గాలికి పోతే పోతాయి. అమ్మాయి స్నానం చేయించాలా. ఇంకా టైం వచ్చేసి 10:30 అయిందండి. ఇంకా స్నానం అయితే చేపియాలి. నీళ్ళు కూడా అయితే కాగినాయి మొత్తానికైతే. పెద్దమ్మ ఏడిపిస్తుందా? పెద్దన్న చెప్పు వచ్చినాక వద్దులేదా? అమ్మాయిని అయితే తీసుకొచ్చానండి. ఇంకా తీసుకొచ్చి స్నానం చేయించి ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యాను అనమాట. ఇంకా మీరు ఇంకా అలా ఎప్పుడూ నెగిటివ్ కామెంట్స్ పెట్టమాకండి, ఎవరైనా ఒకటే. ఇంకా అమ్మాయి ఏమైనా లేచిందని చూస్తున్నాను, ఇంకా నిద్రపోయిందండి, స్నానం చేయించాను. ఇంకా ఎవరైనా ఒకటేనండి, నాకు అక్కయ్యకి ఏంటంటే హాయ్ చెప్పలేదు, ఇంకా అది నా మిస్టేకే. ఇంకా దీవెన అయితే మాత్రం ఇంకా హాయ్ అయితే చెప్పనలేదు కదా, హాయ్ అని కాదండి, ఆ అమ్మాయికి అసలు ముందు వీడియోలోకి రావటం ఇష్టం ఉందా లేదా అలే మీరు అంటా ఉన్నారు కదా. ఇంకా దీవెననైతే అడిగాను, మీరే చూస్తారు కదండి, దీవెన నీకు ఇష్టం ఉంటేనే వచ్చి కూర్చో, నేను మాట్లాడినాక వీడియోలో వచ్చి కూర్చుంటాను, అంతా చేస్తాను, నా గొంతు పెద్దది కాదు, నా వాయిస్ అనేది వినపడదు, మళ్ళీ ఏదో ఒకటి అంటూ ఉంటారు అని చెబుతూ ఉంది. మేము మీరు ఇంకా అది చెప్పిందా కూడా ఏంటంటే ఇంకా వాడుకోండి వాడుకోండి, దాని మీనింగ్ ఏందో మీరే చెప్పండి వాడుకోవడం అనేది. ఇంకా అమ్మాయికి ఇష్టపూర్వకంగా ఉంటే తీస్తాం కానీ, ఇంకా ఇప్పుడు నేనైనా ఇష్టపడితేనే కదండి వీడియో తీస్తుంది, కష్టంగా అయినా తీస్తానా? కష్టంగా ఉన్నప్పుడు మానేస్తే ఇష్టంగా ఉన్నప్పుడు తీయను కదా, మనం పెట్టినప్పుడు నడిపించాలా. మీకు తెలిసిన అసలు నాకు పిల్లప్పుడు కెమెరా అంటేనే ఇష్టం లేదు, ఇంకా అసలు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి నేనే వీడియోలు తీస్తున్నాను. ఇంకా మా తోడికోడల్ని ఇబ్బంది పెట్టేటట్టుగా అయితే తీయమండి. మీకు యాక్చువల్గా నిన్న చూసాం కదా, తీసాం కదా మామిడికాయది మా అక్కయ్య కేక్ చేస్తుందని. కెమెరా పట్టుకుంది ఎవరు? మహేంద్రనే కదండి. తన భార్యకి ఇష్టం లేకుండా మహేంద్ర అటు తీస్తాడా? తీస్తే దీవెన ఊరుకోదు కదండి. ఇంకొకసారి ఇలా జరిగింది, అమ్మాయికి ఇబ్బందిగా ఉంటే వద్దు అని చెప్పిద్దండి. వద్దు అంటే మేము ఆపేస్తాం. ఏదైనా తనకి ఇబ్బందిగా ఉంటే చెప్పిద్ది. ఇంకా తన భర్త అంటే మహేంద్రనే అమ్మాయికి ఇబ్బంది కలిగేలాగా వీడియో తీయడు కదండి. అందుకని చెప్పేసి మీరు తెలుసుకోవాల్సిన మెయిన్ పాయింట్ ఇది. నిన్న పెట్టినప్పుడు చూసారు కదా, ఇంకా మహేంద్రే వాళ్ళిద్దరిని వీడియో తీస్తూ ఉన్నాడు. ఇంకా అంతకు మించి ఇంకా వాడుకొని మేము ఏ లక్షలు కోట్లు సంపాదించి వెనకేసుకొని మేడలేం కట్టము. జస్ట్ మా తృప్తి కోసం, మా తోడుకోవడం, మా ఆనందం కోసం వస్తుంది, మేము తీస్తున్నాం. కానీ ఇలా నెగిటివ్ కామెంట్స్ పెట్టమాకండి. ఇలా పెడుతున్నారు కదా, మా ముగ్గురు తోడుకోవడం అయినా ఒక 2 వీడియోలు అయినా తీస్తాము, సరేనా? మిస్ అవ్వకుండా చూసేయండి. నెగిటివ్ కామెంట్స్ అయితే పెట్టమాకండి. Bye bye.